ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. మనం అపోస్తుల కార్యమును ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అపోస్తుల కార్యము ఒకటి పదకొండు ప్రకారము ఇద్దరు మనుషులు తెల్లని మహిమ గల వస్త్రములు ధరించిన వారే. వారు తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, ఎవరి యొద్ద? పన్నెండు మంది శిష్యుల యొద్ద ఒలీవ కొండ మీద నిలిచి ఆకాశం వైపు చూచున్నారు. మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. ఇది మన నిన్నటి పాఠం. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో అనే మాటలు వారు కళ్ళప్పగించుకొని పన్నెండు మంది కూడా ఇలాగా చూస్తూ వెదుగుతూనే ఉన్నారు. ప్రభు అలాగ మేఘాల మీద వెళ్ళిపోయి ఉన్నారు, కనబడలేదు. అలాగా ఆశ్చర్యచకితులైపోయి అయ్యో అని కలవరం చెందుతూ ఉన్నారు. కాబట్టి ఎందుకు మీరు వెదుకుచూ ఉన్నారు, చూచుచూ ఉన్నారు ఆకాశం వైపు అని ప్రశ్నించి గొప్ప అభయము ఇస్తూ ఉన్నారు. ఏ యేసుక్రీస్తు ప్రభు మాకు కావాలి, ఆయన లేకుంటే ఎలాగా, ఆయన మా దగ్గరే ఉంటే బాగుండు కదా అన్న ఆశ కోరికతో ఉన్నారు కదా మీరు. ఈ యేసే పరలోకమునకు చేర్చుకోనబడిన ఈ యేసే మీ యొద్ద నుండి వెళ్ళిపోయారు కదా. ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచారో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును. ఏ రీతిగా వెళ్ళారు, ఏ రీతిగా వచ్చారు, వస్తారు. మేఘారూఢుడై ఆకాశం మీద నుంచి ఆయన కొనిపోబడ్డాడు, ఎవ్వరు తీసుకొని వెళ్ళలేదు. ఆయన మహిమ శరీరంతో he ascended up, ఆయనే వెళ్ళిపోయి ఉన్నారు. అయితే ఆయన అలాగే తిరిగి వస్తారు, అనగా మేఘారూఢుడై మళ్ళీ తిరిగి భూమి మీదకి వస్తారు. ఆ రీతిగానే తిరిగి వచ్చినని వారితో చెప్పాను. ఈ సత్యాన్ని మనము అర్థం చేసుకున్నప్పుడు శిష్యులు ఎంతో సంతోషంతో యెరూషలేమునకు వెళ్ళారు. అంతకు పూర్వము యేసుక్రీస్తు ప్రభు మీరు యెరూషలేములోనే వేచి ఉండుడి, పరిశుద్ధ ఆత్మ తండ్రి మీ మీదికి పంపిస్తాడు, అప్పుడు మీరు శక్తి పొందుతారు, అప్పుడు యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉందురు అని గొప్ప సంగతి, గొప్ప పనిని చేయవలసిన బాధ్యతను వివరించి చెప్పారు. ఆ విధంగా ఆజ్ఞాపించి ఆయన వెళ్ళిపోయి ఉన్నారు. ఇక్కడ మనము ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, why the Lord is going to return unto us? మళ్ళీ మన వద్దకు ఎందుకు వస్తారు ప్రభు, ఏ పని మీద వస్తారు అనేదే మనము ఆలోచన చేయాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తీర్పు తీర్చుటకై ఆయన రానై ఉన్నాడు. తానే స్వయంగా చెప్పిన మాట. కాబట్టి దూతలు చెప్పారు ఏ రీతిగా ఆయన మేఘాల మీద కొనిపోబడ్డాడో పరలోకమునకు, పరలోకము నుండి ఆయన అలాగే తిరిగి వస్తారు అని. అది మొదటిది. రెండవది, ప్రభు అది ప్రభు ఆరోహణమవుతున్నప్పుడు చెప్పిన మాట. యేసుక్రీస్తు ప్రభు సజీవంగా పరిచర్యలో ఉంటూ తన ప్రిష్ ప్రియమైన శిష్యులకు ఈ విధంగా చెప్తున్నాడు. పదహారు అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనుష్య కుమారుడు అనగా తానే యేసుక్రీస్తు ప్రభువే, తన గురించే తానే చెప్తున్నాడు. తన తండ్రి మహిమ గలవాడై, తన తండ్రి అత్యున్నతమైన వాడు, సర్వోన్నతమైన స్థలములో నివసించువాడు, మహా ఉన్నతుడు, మహామహిమ కలిగినవాడు. ఆ ప్రభువు తన మహిమతో నింపబడి అని అర్థమిస్తూ ఉంది. ఆ తండ్రి మహిమ గలవాడై తన దూతలతో, తనకు కోటాను కోట్ల దూతలు ఉన్నారు, సెరాపుల మీద కెరూపుల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. అది యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలోను ప్రకటన గ్రంథంలో కూడా మనము చూడవచ్చు. కాబట్టి ఈ ప్రభు ఎక్కడికి రాబోతూ ఉన్నాడు? ఈ భూమి మీదకి రాబోతూ ఉన్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఫలమిచ్చుటకు ఆయన రాబోతూ ఉన్నాడు. ఫలము అనగా ఎవరికి ఫలమిస్తాడు? నీతిని జరిగించిన వారికి, నీతిమంతులకు నీతి ఫలము చొప్పున, వారు దుష్టులు దుర్మార్గులు వారి క్రియల చొప్పున ఆయన ఫలము ఇవ్వబోతున్నాడు. For the Son of Man shall come in glory of his Father with his angels, then he shall reward every man according to his works. According to his works. ఆయన ఏ విధమైన పనులు చేశారో, ఏ విధంగా జీవించారో, ఏ విధమైన మరి గొప్ప కార్యాలు, దేవునికి ఇష్టమైన పనులు చేశారో వాటి చొప్పున ఆయన చేయబోతూ ఉన్నారు. కాబట్టి ఆయన తిరిగి రాబోతున్నాడు ఫలం ఇచ్చుటకు. ఇది జ్ఞాపకం చేసుకుంటే మన జీవితంలో చాలా జాగ్రత్తగా ఉంటాము. ఏ ఫలము మనకు దేవుడిస్తాడో అని ఆశతో ఉన్న వారే అనేకులు. మరి ఆశతో పని చేయవద్దా? ఆశతో దేవునికి ఇష్టమైన కార్యాలు చేయవద్దా? ఇంపైన సొంపైన సువాసన కలిగిన కార్యాలు చేయవద్దా? ఆయన పరలోక రాజ్య కార్యాలు చేయవద్దా? పరలోక రాజ్యమును స్థాపించుటకు కారణమైన కార్యాలు మనము చేయవద్దా? సాక్షులుగా ఉండవద్దా? ఆలోచన చేద్దాం. ఈ విషయంలో మనము నిర్లక్ష్యము, అలసత్వము చేస్తూ ఉన్నాం. నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యంతో వచ్చు వరకు మరణము రుచి చూడరని కూడా అక్కడ ఉన్న ఆ ప్రజలతోనూ మరి శిష్యులతో కూడా చెప్పారు. ఇది ఎవరు గూర్చి చెప్పారు, ఎవరు ఇంకా బ్రతికి ఉన్నారు అన్న సంగతి మనకు తెలియదు. పౌలు భక్తుడు కూడా ఉద్ఘాటిస్తూ ఉన్నాడు. మూడవ సాక్ష్యం ఆ పరలోక స్థితిని గూర్చి వివరిస్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడు ఇరవైలో మన పౌరస్థితి పరలోకమందున్నది. కాబట్టి అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము అక్కడ నుండి అంటే పరలోకము నుండి ఆ రక్షకుడైన క్రీస్తు ప్రభువు మన నిమిత్తము రాబోతూ ఉన్నాడు. కాబట్టి ఆయన నిమిత్తము మనము కనిపెట్టుకొని ఉన్నాము. Our conversation is in heaven, from whence also we look for the Saviour, the Lord Jesus Christ. కాబట్టి ఆ ప్రభువు పరలోకంలో ఉన్నారు. ఆ పరలోకంలో ఉన్న ప్రభువే తిరిగి రాబోతూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రభువు కొరకు మనము కనిపెట్టుకొని ఉన్నాము అని పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు. అందువలన యోహాను సువార్త పద్నాలుగు ఒకటో వచనంలో కూడా మీ హృదయమును కలవరపడనీయకుడి అని యేసుక్రీస్తు ప్రభు చెప్పి ఉన్నారు. దేవుని అందు విశ్వాసముంచుచున్నారు. ఎవరు? విశ్వాసులు మరియు శిష్యులు మరియు అపోస్తులైన తన ప్రియమైన బిడ్డలు విశ్వాసులు గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యందు మీరు విశ్వాసం ఉంచుచున్నారు కదా, ఆ దేవుని నేనే, నా యందు విశ్వాసం ఉంచండి అని అర్థమిస్తూ ఉంది. Let not your heart be troubled. నేను లేక పోతాను, వెళ్ళిపోతానని చెప్పినందుకు మీరు కలవరపడవద్దు. కానీ మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు. You believe in God, believe also in me. నా యందు కూడా మీరు విశ్వాసం ఉంచండి అని చెప్తూ ఉన్నాడు.
మరొక మాట ప్రభు ఇంకొక సారి ఉద్ఘాటించాడు. ఎందుకు ఆ ప్రభు రాబోతున్నారు, ఎందుకు పరలోకమునకు వెళ్ళారు అనే సంగతి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. నా తండ్రి ఇంట ఆ పరలోకములో మహా ఉన్నతమైన ఆ యొక్క మహామహిమలు ఉన్న ఆ పరలోకములో నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు. ఎవరికి? ఆయన పిల్లలకు, ఆయన బిడ్డలకు. కాబట్టి లేని ఎడల మీకు ఇప్పుడే చెప్పి ఉందును కదా, చెప్పలేదు అంటే ఉన్నాయి. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచూ ఉన్నాను. మీకు అనే మాట అక్కడ శిష్యులు ఉన్నారు కాబట్టి విశ్వాసం ఉంచిన వారు కూడా. కాబట్టి ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు ఆయన పిల్లలై ఉండుటకు అధికారం అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ఆ యొక్క ప్రామిస్, వాగ్దానం ద్వారా ప్రభు మనకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాననే మాట మనము ప్రభు చెప్పింది విశ్వాసము ఉంచాలి. కాబట్టి ఆయన బిడ్డల కొరకు స్థలము సిద్ధపరచ వెళుచూ ఉన్నాడు అనే మాట సత్యం. In my father's house are many mansions. అవి గుడిసెలు కావు, పెంకుటిల్లు, బిల్డింగులు ఇలాంటివి కావండి. ఆ అట్టతో చేసినవి కాదు, ఐస్తో చేసిన ఇల్లులు కావు. కానీ మ్యాన్షన్స్ ఎక్కడ? మహామహిమ గల ఆ పరలోకమందు. If it were not so I would have told you. ఇవి కాకపోతే, అక్కడ లేకపోతే నేను చెప్పి ఉందును, చెప్పలేదు కదా. కాబట్టి I go to prepare a place for you. ఆ మ్యాన్షన్స్లో మీకు స్థలము సిద్ధపరచ వెళుచూ ఉన్నాను. అబ్బా, ఎంత బాగుంటుందో, ఎంత పెద్దదో, ఎంత మహిమతో ఉంటుందో, అక్కడ ఏమేమి ఉంటాయో, అక్కడ ఎవరెవరు ఉంటారో, మనము ఒక్కొక్కరమే ఉంటామా, అందరం ఉంటామా ఎరగము నా ప్రియులరా. నేను వెళ్ళి నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు రెండవ మారు ఎందుకు వస్తున్నారు? నేనుండు స్థలములో అనగా పరలోకములో మీరును ఉండులాగున అనగా ఆయన యందు విశ్వాసముంచిన వారు కూడా ప్రభువుతో నివసించున్నట్లు ఆ ప్రభువు మనల్ని తీసుకొని పోవుటకు ఆయన మరలా వస్తూ ఉన్నారు. మీరును నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద ఉండుటకు.
మిమ్మును తీసుకొని పోదును. నా యొద్ద అంటే పరలోకంలో. ఎవరి వద్ద? మన ప్రభు అయిన యేసు క్రీస్తు వద్ద. ఇప్పుడు ఈ శిష్యులు బెంగపడిపోతున్నారు, మా వద్ద నుండి తీసుకెళ్ళిపోయారు, ఆకాశంలోంచి వెళ్ళిపోయాడు మేఘాల మీద. ఇప్పుడు ఎలాగా అంటే ప్రభు అంటున్నాడు, నా యొద్ద ఉండుటకు నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోదునని యోహాను సువార్త పద్నాలుగులో ఆయన సజీవుడిగా ఉన్నప్పుడే వారితో చెప్పాడు. ఈ మాట వారు గుర్తుంచుకోలేదు. కాబట్టి if I go and prepare a place for you, I will come again. I will come again. It is very very important to note. ఎందుకు వస్తారు? అండ్ రిసీవ్ you, మిమ్మల్ని నేను అక్కడికి అంగీకరించుటకు, తీసుకుని వెళ్ళుటకు. Unto myself, to receive unto myself, నా వద్ద ఉండుటకు. That where I am, నేను ఎక్కడున్నాను, there you may be also, మీరు ఉండునట్లు నేను మరల వచ్చి తీసుకొని వెళుతాను, నేను చేర్చుకుంటాను అని. ఎంత బాగుందండి. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గం మీకు తెలియనని చెప్పాను. ఆ మార్గము నేను ముందే చెప్పాను మీకు. ఆ మార్గమే సత్యము జీవము అయి ఉన్నది. నేనే మార్గము సత్యము జీవమును అయి ఉన్నాను. నా ద్వారానే ఆ మార్గము ఏర్పడింది కాబట్టి అక్కడికి వెళ్ళే మార్గం మీకు తెలుసు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత వివరంగా ప్రభు తెలియజేస్తున్న విధానాన్ని బట్టి ఇక శిష్యులకు ఏముండకూడదు, బెంగ కానీ భయము కానీ కలవరం కూడా ఉండకూడదు. కాబట్టి మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకంలో ప్రభు దాచి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగా. అందుకనే పౌలు భక్తుడు ఒకటో తెస్సలోనికయులకు ఒకటి తొమ్మిదిలో మీ యొద్ద మాకెట్టి ప్రవేశం కలగదు కలిగదు కలిగెను, అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియచెప్పుచూ ఉన్నారు. అది వారి యొక్క సాక్ష్యం. తెస్సలోనికయుల్లో మరి ఆ పౌలు భక్తుని యొక్క బృందము గురించి, వారి యొక్క భక్తి, బాధ్యత, త్యాగం గురించి అక్కడ వివరించి చెప్పారు. కాబట్టి అవి తెలియచెప్పుచూ ఉన్నారు. మీరట విగ్రహములు విడిచిపెట్టి జీవము గల దేవుడును సత్యవంతుడు అగు దేవునికి దాసులై ఉన్నారు. కాబట్టి ఆ ప్రభు మృత్యువులో నుంచి యేసు క్రీస్తు ప్రభును పునరుత్థానుడుగా లేపి రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్నాడు. ఎవరు? ఆయన కుమారుడైన యేసు క్రీస్తు. ఆ రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచు ఉన్న ఆ యేసు పరలోకము నుండి వచ్చును. ఆ పరలోకము నుండి రాబోతున్న యేసును గూర్చి ఎదురు చూచుచు ఎదురు చూచుచు. ఈ మాట మనము చాలా జాగ్రత్తగా ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు మరల రాబోతున్నారు? రాబోచున్న ఉగ్రత అంటే నరకం, ఆరని అగ్ని, వేదన, మంటలు, బాధ, దుఃఖము, వేదన, పళ్ళు కొరుకుట, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ స్థలములోనికి మనము త్రోయబడకుండున్నట్టు ఆ ఉగ్రత నుండి మనల్ని తప్పించుటకు, రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచూ ఉన్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి ఆయన వచ్చును. కాబట్టి ఆ ప్రభు కొరకు మనము ఎదురు చూచుచూ ఉన్నాం. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఈ యొక్క అద్భుతమైన ఈ యొక్క నిరీక్షణ కొరకు మనం ఒకరిని ఒకరు ప్రోత్సహించుకొంచు, ఒకరిని ఒకరు చేర్చుకొనుచు, ఒకరినొకరు ఆదరించుకొనుట ఆదరించుకుంటూ దేవుని చిత్తమును నెరవేర్చాలి. అది రోమీయులకు రాసిన పత్రిక పదిహేను ఆరులో మనల్ని అభ్యర్థిస్తూ ఉన్నాడు, కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఈ వచనము చూసినప్పుడు యేసుక్రీస్తు చిత్త ప్రకారం ఒకరితో ఒకడు మనస్సు కలిసిన వారై. ఈరోజు నా సంఘములు, కుటుంబాలు మనస్సులు అతుకుతా లేదు, ఇలాగ దూరంగానే ఉంటున్నాయి, దూర దూరంగా ఉంటున్నారు, ఒకరినొకరు కలిసి లేరు, ఓర్పు లేదు. ఒకరు చేసిన తప్పులు, అపరాధాలు, యాక్సిడెంట్గా మాట్లాడిన మాటలు పట్టించుకుంటున్నారు, ఓర్పు లేదు, ఆదరించుకొనుట లేదు. కాబట్టి ఈ ఆదరణ కర్తయగు దేవుడు ఈ పనులన్నీ చేయుటకు ఒకరినొకరు క్షమించుకొని కలుసుకున్న వారై ఏకభావము ఏక మనస్సుతో ఉండునట్టుగా ఓర్పు కలిగి ఆదరణ కలిగి ఒకరినొకరు ఆదరించుకున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త దేవుడు మీకు అనుగ్రహించునుగాక అని ప్రాధేయపడుతున్నాడు. That you may with one mind, we ought to stable in one mind and one mouth to glorify God, to proclaim good news of God, to praise and worship unto God, to sing unto God, to do anything for the Lord, even even the Father of our Lord Jesus Christ. ప్రభువుతో మనము ఒక్కరమై ఉండుట, ఏకత్వం కలిగి ఉండుట, ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం అని మనము గ్రహించాలి. నా ప్రియమైన వార్లారా, ఇక్కడ దేవుని యొక్క చిత్తము జరుగుట జరుగుటకు మనము దోహదపడాలి. మనము దేవునితో ఐక్యమవ్వాలి, దేవునితో ఏకీభవించాలి, దేవునికి సహకరించాలి. కానీ ఆటంక బండలుగా ఉండకూడదు, అడ్డుబండలుగా ఉండకూడదు. ఏకీభవించాలి ప్రభుతో. శక్తివంతులమవునట్టు దేవునితో ఏకీభవించాలి. ఇట్టి భాగ్యము మనకు కావాలని ప్రాధేయపడాలి, ఆసక్తి కావాలి, పరుగు పెట్టాలి. దేవుని కార్యము, దేవుని రాజ్యం కట్టుటకు ఇటుకలు సహాయం చేస్తున్నాయి. ఒక ఇల్లు కట్టుటకు గోడకు ఏం చేస్తున్నాయండి? ఇటుకలు సహాయం చేస్తున్నాయి. ఒకదానికి ఒకటి, ఒక ఇటుకకి మరి ఒక ఇటుక, ఒక ఇటుకకు మరి ఒక ఇటుక, ఒక ఇటుకకు మరి ఒక ఇటుక, ఆ విధంగా అవి కట్టబడుటకు సహకరిస్తూ ఉన్నాయి, సహకరిస్తూ ఉన్నాయి. గోడ కట్టబడుతూ ఉంది. పరలోక రాజ్యం కూడా అంతే. నీవు ఒక ఇటుకను పోలి ఉన్నావు, నేను ఒక ఇటుకను పోలి ఉన్నాను. నీవు నేను ఏకమవ్వాలి, నీవు నేను సంఘము ఏకమవ్వాలి, లోకంలో ఉన్న విశ్వాసులందరూ ఏకమవ్వాలి. అప్పుడు పరలోక రాజ్యం ఇలాగ కట్టబడుతుంది, ఇలా కట్టబడుతుంది, ఇలాగ కట్టబడుతుంది, ఇలాగ కట్టబడి ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. అది దేవుని చిత్తం. పరలోక రాజ్యము కట్టబడుటకు నీకేం కావాలి? ఒకరితో ఒకరు ఏక మనసు కావాలి. భిన్న అభిప్రాయాలు ఉండకూడదు. ఒకరి మనసు ఒకరు కలిసిన వారై ఉండాలి. ఒకరు ఆత్మ ఒకరితో ఐక్యమై ఉండాలి. ఓర్పు కలిగి ఉండాలి, ఆదరణ కలిగి ఉండాలి. దేవుని మహిమపరిచినట్టు ఒక్క నోరు, ఒక్క మైండ్. ఎంత క్లియర్గా ఉందండి. That you may with one mind, one mind and one mouth glorify God. దేవుని మహిమపరిచి ఒక్క నోరుగా ఉండాలి, దేవునితో ఐక్యమయ్యేవారు. ఇట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. నువ్వు ప్రభుతో ఐక్యం అవ్వాలా అని కోరుకుంటావా? అయితే దేవుని యొక్క బిడ్డ విశ్వాసులతో నువ్వు ఐక్యం అవ్వాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో దేవునితో మనం ఐక్యం అవ్వాలి. అప్పుడే పరలోక రాజ్యం కట్టబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అటు సహాయం నీకు నాకు ప్రభు అందించునుగాక. ఆమేన్, ఆమేన్.